నమస్తే, welcome to our channel. నేను విజయ. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు చేబిఎం kiran sharma గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
శుభమస్తమా.
ఇప్పుడు దీపారాధన చేసినప్పుడు కొంతమంది నదుల దగ్గరగా ఉంటే నదిలో వదిలిపెట్టడం, అంటే అరటి అది ఉంటాయి కదా, అందులో పెట్టి వదులుతుంటారు.
అరటి బోదెల్లో పెడుతుంటారు.
అలా ఎందుకు చేయాలి గురుగారు?
ఇది గంగాదేవిని ఆరాధన చేయడం.
ఓకే.
మన చిన్నగా అనుకున్న సనాతన ధర్మంలో పంచభూతాలని పూజించగలిగేటువంటి ఏకైక ధర్మం సనాతన ధర్మం మాత్రమే. ఇంకొక ధర్మం ఎప్పుడు కూడా పంచభూతాలని వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో పూజించే అవకాశం లేదు. అది ఏ మతం వారైనా సరే.
ఓకే.
కేవలం సనాతన ధర్మంలో మాత్రమే ఆకాశాన్ని, పృథివీని, గాలిని అంటే వాయువుని, అగ్నిని, మనం నీరుని, ఈ ఐదు భూతాలని, పంచభూతాలని పూజించగలిగేటువంటి మనకు ఉన్నటువంటి ఏకైక లక్ష్యము. మా సనాతన ధర్మంలో కాపాడినటువంటి ప్రకృతిని ఇంకొకళ్ళు కాపాడే అవకాశం లేదు. సో మరి మీరు అంటారు మొన్నగా స్వామి దీపావళి అప్పుడు అంటే బాంబులు పేల్చారు అంటే, నేను అదే అంటాను, నేను బాంబులు పేల్చడం మన దగ్గర లేదు, అసలు మనకు లేదు.
ఓకే.
1857 are 1926 మధ్యలో ఈ చైనా వాడు చేసినటువంటి ఒక అనవసరమైనటువంటి ఒక ప్రభావం ఇది.
ఓకే.
దానికంటే ముందు అక్బరు చేసినటువంటి ఒక పైకృత తత్వం ఇది. అంటే వాడేదో గెలిచా అని చెప్పేసి వాడు ఆయన గొప్పగా చూపించడానికి ఈయన కింద ఉన్నటువంటి చెంచాలందరూ కూడా ఆయన రాగానే బాంబులు పేల్చి గొప్పగా ఆయన ప్రకటించుకున్నారు తప్ప సనాతన ధర్మంలో దివిటీలు కొట్టడం, ఉల్కాలు కొట్టడం, దీపాలు వెలిగించడం అనేది తప్ప నీకు మతాబులు కాల్చి బాంబులు పేల్చి ప్రకృతిని నాశనం చేసే తత్వం మనకు లేదు.
ఓకే.
అది అక్బరు నుంచి వచ్చిందనే విషయాన్ని మీ చరిత్రకు వెళ్ళి తెలుస్తుంది మీకు.
ఓకే.
ఈ చైనా వాడి ప్రాబల్యంతో ఆ బాంబులు పేల్చడం జరుగుతోంది తప్ప మనకి ఇలా చెప్తున్నాం కదా, సనాతన ధర్మాన్ని నాశనం చేయాలంటే కూకటి వేళ్ళతో పెకిలించే ప్రయత్నం చేస్తారు వాళ్ళు. కాబట్టి అటువంటి వ్యక్తులు పనిన పన్నాగమే తప్ప ఇంకోటి లేదు. కాబట్టి మనం ఎప్పుడు కూడా మతాబులు బాంబులు కాల్చాల్సిన అవసరం మనకు లేదు. దివిటీలు వెలిగించడం, దీపాలు మాత్రమే చెప్పాలి. సరే, ప్రస్తావించంలో ఈ గంగాదేవిని మనం హారతిని అంటే పంచభూతాలు పూజిస్తున్నట్టుగా గంగాదేవికి మనం దీపాన్ని ముందుగా అమ్మవారికి కాస్త చిటికెడు పసుపు, ఓ చిటికెడు కుంకుమ వేసేసి, అమ్మవారికి రెండు పూలు వేసేసి గంగమ్మ తల్లికి, అమ్మ సమస్తమైనటువంటి భూమండలానికి, సమస్తమైనటువంటి జీవరాశులకి మంచి అనుకూలతని, ఆనందాన్ని కలిగించమని చెప్పేసి గంగమ్మను పూజ చేసుకొని ఆ గంగమ్మకి దీపహారతి ఇస్తారు. ఆ దీపాన్ని అమ్మవారికి వదిలిపెడతారు.
ఓకే.
దానివల్ల అంటే అరటిపోదు వదిలిపెట్టడం వల్ల ఏంటంటే ఆ అరటిపోదు మునిగిపోయిన తర్వాత 13 రోజుల్లో కరిగిపోతుంది. అది ప్లాస్టిక్ అనేది దాదాపుగా మీరు 80 సంవత్సరాలు అనుకుంటారు, 150 సంవత్సరాలు కానీ కరిగిపోదు అది. కాబట్టి అరటి బోదల్లో కానీ, మోదుగ ఆకులు ఉంటాయి, మోదుగ డొప్పల్లో కానీ, అది కొబ్బరి దాంట్లో కూడా చేయొచ్చు.
కొబ్బరి దాంట్లో అవును
ఇది ప్రకృతిలో వచ్చినటువంటి ఏ పదార్థాన్ని మనకు కరిగిపోతుంది. కానీ కొబ్బరి కరిగిపోవడానికి మీకు 3 నెలలు పడుతుంది ఆ కొబ్బరి టెంక కరగడానికి. అరటి బోదలు కానీ మోదుగ ఆకులు కానీ 13 రోజుల్లో కరిగిపోతాయి.
ఓకే.
ఏది నదులల్లో వాటిల్లో మామూలు బకెట్లో వేసి కరిగిపోతాయి అనుకోకండి అది. కాబట్టి అలా మనం చేయడం వల్ల ప్రకృతిని జాగ్రత్తగా కాపాడుకునే ప్రయత్నంలో ఆ దీపం అమ్మవారు చూపించి అమ్మవారికి నమస్కారం చేసుకునే ప్రయత్నం తప్పకుండా ఉంటుంది. అది గంగాదేవిని అర్చన చేయడం, నీటిని పూజ చేయడం.
ఓకే. కొంతమంది నది దగ్గరగా లేని వాళ్ళు ఇంట్లోనే బకెట్లలో అలాంటిలో వదులుతుంటారు, అలా చేయొచ్చా గురుగారు?
అది అంటే నీళ్ళే కదా పూజ చేయొచ్చు అనే భావన.
ఓకే.
అంటే చేసుకోవడం వల్ల అతిశయోక్తి ఏం లేదు. ఇప్పుడు ఆన్లైన్లో మేము పూజలు చేస్తుంటాం, అక్కడ ఎక్కడో ఆయన ఉంటాడు, అమెరికాలో ఉంటాడు. మేము ఇక్కడ గణపూజ చేసి మంగళ నీరాదీపం దర్శయామి నమస్కారం పాపం నమస్కారం చేసుకుంటాడు ఆయన. అంటే ప్రత్యక్షం కనపడుతుంది తప్ప దాన్ని ముట్టుకోలేంగా, స్పర్శ లేదుగా.
అవును అవును.
అలా భావనతో బకెట్లో నీళ్ళు అవి కూడా గంగనే కదా, ఒలివితో తప్పేం కాదు. కానీ కొద్దిగా అది నదికి పూజ చేయడం వేరు, బకెట్ నీళ్ళకి పూజ చేయడం వేరు. కాబట్టి సంతృప్తి కొరకు పూజ చేసుకో, దానికి ఎటువంటి దోషం ఏం లేదు. కానీ కొద్దిగా అది అసౌకర్యం కనబడుతుంది చూడడానికి, అంతే తప్ప ఇంకోటి లేదు. పూజ చేసుకోవచ్చు. ఇప్పుడు గంగే యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేశ్వరి సన్నిధి గురు, ఆ కలశం తీసుకున్న కలశం దీపం పెట్టినా మంచిదే. అంటే అంటే సప్తనదుల యొక్క గంగ అందులో ఉందన్న భావంతో పూజ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే. ఈ కార్తీక మాసంలో ఆహారం విషయంలో ఆనియన్ ఉన్న కర్రీస్ తినకూడదు, పడుకునేటప్పుడు పిల్లో ఉండకూడదు, మాక్సిమం నేల మీద పడుకోవడానికి ట్రై చేయాలని, ఇవన్నీ నిజంగా పాటించాలా గురుగారు?
ఒకటి దీక్ష అంటారు దాన్ని. అంటే కార్తీక మాసం అంటే దీక్ష.
ఓకే.
ఎవరికి తోచిన దీక్షలు ఉండవచ్చు. కొంతమంది నిరాహారంగా ఉంటారు, నక్తము చేస్తారు, అంటే కార్తీక నక్తం అంటారు. ఉదయం సాయంత్రం వరకు ఏం తినకుండా సాయంత్రం సూర్యుని చూసి చంద్రుని చూసి భోజనం చేసేవాళ్ళు, నక్షత్రాలను చూసి భోజనం చేసేవాళ్ళు, సాయంత్రం అభిషేకం చేసుకొని భోజనం చేసేవాళ్ళు ఉంటారు. అది నక్త దీక్ష. కొంతమంది మౌన దీక్ష ఉంటారు, మరి కొంతమంది బ్రహ్మచర్య దీక్ష ఉంటారు, కొంతమంది యజ్ఞ దీక్ష తీసుకుంటారు, కొంతమంది దాన దీక్ష తీసుకుంటారు, కొంతమంది జప దీక్ష తీసుకుంటారు.
ఓకే.
అంటే వాళ్ళు నచ్చినట్టుగా దీక్షలు తీసుకోవచ్చు. ఇది దీక్షాకాలం. ఈ కార్తీక మాసం అంటే దీక్షాకాలం. ఏదన్నా ఒక దీక్ష తీసుకోండి. నేను ఈ 30 రోజులు ఎవరికొకరికి నేను దానం చేస్తానండి, రైట్, అదొక దీక్ష. అంటే నీకు భగవంతునికి ప్రేరణతో భగవంతుని కొరకు నువ్వే దానం చేసుకున్నా, ఏ ధ్యానం చేసినా, యజ్ఞం చేసినా అది పరమేశ్వరుడికి అర్పణం అవుతుంది.
ఓకే.
ఇప్పుడు ఒక సూత్రం ఉంది మనకి, ధర్మసూత్రం, సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి. అంటే ఎవరికి నమస్కారం చేసినా కేశవుడికి వెళ్ళిపోతుంది అది.
ఓకే.
సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి. నువ్వు ఎవరి దండం పెట్టినా అది కేశవుడికి వెళ్ళిపోతుంది. సపోజ్ నువ్వు నమస్కారం అన్నా సరే అది కేశవుడికి చెందుతుంది అది.
ఓకే.
కాబట్టి అటువంటి ధర్మం మనది. కాబట్టి మీరు ఏ పూజ చేసినా పరమేశ్వరుడికి వెళ్ళిపోతుంది. కాబట్టి నువ్వు చేసేటువంటి సంకల్పం నీ తృప్తి కొరకు చేస్తున్నావు. అందులో బ్రహ్మచారి దీక్ష తీసుకున్నావు అనుకో, బ్రహ్మచారి బ్రహ్మచారి ఉండాలి. అంటే పులుపు తినొద్దు, ఇవన్నీ తినకూడదు. ఇప్పుడు వంకాయ అంటే ఉల్లిగడ్డ, ఈ ఉల్లిపాయ ఎందుకు తినకూడదు అంటే అది మదం ఎక్కుతుంది. మీరు అందరూ అంటారు తల్లి చేసేటువంటి మీరు ఉల్లి చేసే తల్లి చేది అంటారు మీరు. అది వాస్తవం, అది ఆరోగ్యరీత్యా.
ఓకే.
ఆరోగ్య సంబంధమైన వేరు, వైదిక సంబంధమైన వేరు. విద్యా సంబంధమైన విద్యార్థులు ఎప్పుడు కూడా ఉల్లిపాయ తినకూడదు, ఏ విద్యార్థులు కూడా తినకూడదు.
అంటే కార్తీక మాసంలోనే అంటున్నారా మిగతా టైంలో?
ఇప్పుడు బీటెక్ చేసేవాడు విద్యార్థులు అంటారు, అందుకే కాదు విద్యార్థులు ఎవరు కూడా విద్యార్థులు ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ రెండు తినకూడదు.
ఓకే.
ఎందుకు? మదం ఎక్కుతుంది, అది బుద్ధిమాంద్యాన్ని కలిగిస్తుంది. అంటే నిద్ర మత్తు పెరుగుతుంది. ఉల్లిపాయ వల్ల ఏమవుతుంది? కాముకైన ప్రకోపాలు పెరుగుతుంటాయి, శరీరంలో అనేక మార్పులను తీసుకొస్తుంది. కాబట్టి ఉల్లిపాయలను కూడా విద్యార్థులు తినకుండా ఉండని చెప్పింది అదే కారణం.
అందుకనే తినకూడదు. అందులో కార్తీక మాసంలో భగవంతుని ఆరాధన కోసం చేసేటువంటి పనులలో ఇది లేనిపోయినటువంటి ప్రకోపనలు చేస్తుంటుంది. కామంగా కానీ, కోరికలు పెరగడం కానీ, బ్రహ్మచర్య దీక్ష భగ్నం కలగడం కానీ, భగవంతుని కన్నా వేరే వైపున దృష్టి మళ్ళడం కానీ ఉంటాయి. కాబట్టి మీరు తప్పకుండా ఈ ఉల్లిపాయ ఎల్లిపాయనే తినకుండా ఉండడం, ఏకభుక్తమే ఉండడం, ఒకటే పూట భోంచేయాలి.
ఓకే.
చేయడం వల్ల నీకేమవుతుంది, నీలో దీక్ష ఏర్పడుతుంది, ఒక కఠినమైనటువంటి దీక్ష ఏర్పడుతుంది. నీ యొక్క జీవన ప్రయాణంలో సంవత్సరం మొత్తం కూడా నువ్వు అనుకూలవంతమైన ఆర్థిక ఆనంద, విద్యా, ఉద్యోగ, వ్యాపారంలో శుభకరంగా సుఖకరంగా ఉండటానికి ఒక ప్రణాళికబద్ధంగా ఉంటుంది. కాబట్టి ఈ మాసంలో చేసేటువంటి దీక్ష ఏదైనా సరే దానం చేసుకోండి, యజ్ఞం చేయండి, జపం చేయండి, తపస్సు చేయండి, బ్రహ్మచర్యం పాటించండి. ఇవన్నీ కూడా తప్పకుండా చేస్తే మీకు సంవత్సరం మొత్తం మీకు ఈ యొక్క ప్రభావం మిగతా 11 మాసాల మీద అనుకూలంగా ఉంటుంది, కలిసి వస్తుందని చెప్పకూడదు. అందుకే దీక్షలు చేయాలి.
ఓకే.
బ్రహ్మచర్య దీక్ష, దిండు పెట్టుకోకపోవడం, నేల మీద పడుకోవడం, ఉల్లిపాయ తినకపోవడం, వెల్లిపాయ తినకపోవడం, ఒంటిపూట భోజనం, లేదా నక్తంగా ఉండడం, ఇలా అనేక రకాల దీక్షలు, యజ్ఞాలు ఉంటాయి.
ఈ కార్తీక మాసంలో ఆఖరి రోజు 101 101 ఒత్తులు, 365 ఒత్తులు అని అంటారు. అవి ఖచ్చితంగా వెయ్యాలా గురుగారు? ఎందుకు వేస్తారు అలా?
ఒకటంటే చాలామందికి రోజు దీపం పెట్టుకునేటువంటి అవకాశం ఉండకపోవడం వల్ల
ఓకే.
అప్పటి కాలంలో అలా ఉండేది. కానీ ఇక్కడ లక్ష ఒత్తుల నోము అని ఒకటి ఉంటుంది. లక్ష ఒత్తులు వేసి నోము నోముకునేది ఉంటుంది. ఇంతలో ఒక బట్ట కట్టేసి ఆ లక్ష ఒత్తుల నోము నోముకుంటారు. కొంతమంది 365 రోజులు నోముకుంటారు. అంటే సంవత్సరానికి సరిపడేటువంటి ఒత్తులు వేసేసి ఒకేసారి వెలిగించుకోవడం. అంటే ఒక్కొక్క రోజు చేసినటువంటి పుణ్య పాప అంటే పాపకర్మ విముక్తి కొరకు, పుణ్యప్రాప్తి కొరకు 360 ఒత్తులు కార్తీక పౌర్ణమి రోజు వెలిగిస్తే మంచిదన్న భావనతో చేస్తుంటారు. అలా చేయడం, రోజు దీపారాధన చేస్తున్నటువంటి భావనతో ప్రతిరోజు దీపాన్ని సమర్పణ చేసని చెప్పి చేయడం వల్ల చేస్తుంటారు. తప్పకుండా చేయాలంటే మేము మా ఇంట్లో ఏం చెయ్యం.
ఓకే.
మరి తప్పకుండా చేయాలంటే రోజు దీపం పెడతాం కాబట్టి తులసి కోట దీపం పెడతాం, ఇంట్లో దీపం పెడతాం, కార్తీక మాసంలో ఇంటి చుట్టూ దీపాలు పెడతాం. కాబట్టి ప్రత్యేకంగా 360 ఒత్తులు అనుకోద్దు. కొంతమందికి ఆ ఆచారం ఉంటుంది, ఇక్కడ ఆచారం ఉన్నవాళ్ళు తప్పకుండా చేసుకోవచ్చు. ఇది కారణం. ప్రతిరోజు ఒత్తిని వెలిగించేది 360 ఒకేసారి వెలిగించి సర్వపాప ప్రశమనం దీపం దర్శయామి అన్నటువంటి భావనతో 360 ఒత్తులు పెడతారు. లక్ష ఒత్తుల నోము వేరు, లక్ష ఒత్తులు వేసే నోము వేరు.
ఓకే.
ఆ నోము ఎవరైనా చేసుకుంటే మంచిది. అది చేయాలంటే కొద్దిగా ఒక పద్ధతి, దానివల్ల వచ్చేటువంటి కొన్ని పరిణామాలు అవన్నీ కూడా ఉంటాయి. ఆ పద్ధతిని పాటిస్తే లక్ష ఒత్తుల నోము కూడా చేసుకోవచ్చు. 360 ఒత్తులు మాత్రం కొంతమంది చేస్తారు, అందరూ చేసే అవకాశం లేదు, అందరూ చేయకపోవచ్చు. కానీ కొద్దిమంది మాత్రం ఆచారం ఉన్న వాళ్ళు చేసుకుంటారు. అది పౌర్ణమి రోజు చేసేటువంటి అవకాశం, లేదా సోమవారాలు, కార్తీక సోమవారాలు కూడా చేసుకోవడం విశేషంగా చెప్పబడుతోంది.
ఓకే. అంటే సంవత్సరంలో మిగతా అన్ని రోజులు దీపం పెట్టకపోయినా ఆ ఒక్కరోజు ఆ సంవత్సరానికి సరిపడా ఒత్తులు వేసి దీపం పెడితే ఆ లాభం అనేది వచ్చేస్తుందా?
అంటే వెంటనే భగవంతుడు అంటాడు, మరి సరేరా రోజును తినకు, 360 ఒకసారి పెడతానని మొత్తం ఒకసారి తింటావా అంటాడు. అప్పుడు ఏం చేస్తాం మనం? కాబట్టి ఎప్పుడు మనం చేసే పని అప్పుడు చేసుకోవాల్సిందే. నేను ఇప్పుడు ఈ పని చేయలేదు కాబట్టి మొత్తం ఒకసారి చేస్తానంటే చేయగలుగుతావా?
లేదు.
రోజు 10 కిలోల బియ్యం ఎత్తి నువ్వు ఒక పక్కన పెట్టాలి. ఓ సంవత్సరం చేయలేదు, సంవత్సరానికి 3000 కిలోలు నువ్వు ఎత్తగలుగుతావా?
సో కాబట్టి ఏ పని అప్పుడే చేయాలి. అది ఇప్పుడు నీకు ఎక్కడైతే కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయో, అంటే ఇది కూడా గుర్తుపెట్టుకోండి అమ్మా.
ఓకే.
ఇప్పుడు ఒకప్పుడు ఆడవాళ్ళకి ఈ ఒత్తులు నోములన్నీ ఆడవాళ్ళవి, మగవాళ్ళు చేసేవేం కాదు. ఈ అభిషేకాలు మాత్రం మగవాళ్ళు చేస్తారు. ఎందుకు వీళ్ళకి ఇబ్బంది ఏంటంటే నెలలో 10 రోజులు అంటూ అని, 10 మైలా అని, ఇంకొకళ్ళు వచ్చారని ఇంకొకళ్ళు వచ్చారని దీపం పెట్టలేకపోయినా, అయ్యో అసౌకర్యం దీపం పెట్టినా, ఇక్కడ దీపం పెట్టినా అక్కడ దీపం పెట్టలేదు అనుకున్నా, అయ్యో నేను గుడి దగ్గర దీపం పెట్టాను అనుకున్నా, ఇలా ఏవైనా మిగిలిపోయి ఉంటాయి కదా. వాళ్ళు గుడికి వెళ్ళి గుడి దీపం పెట్టేవారు, ఇంట్లో తులసికోట దగ్గర, ఇంటి వెనకాల, పెట్టి ముందు, గేటు ముందు పెట్టేవాళ్ళు. అది ఎక్కడైనా కొన్ని దీపాలు పెట్టడం మర్చిపోయినట్టయితే సంవత్సరంలో 360 ఒత్తులు వెలిగి పెట్టొచ్చు కదా అన్న భావనతో, ఎక్కడైనా పొరపాటున దీపం వెలిగించడం మర్చిపోయానేమో అన్న భావనతో ఆడవాళ్ళు 360 ఒత్తులు వేసుకొని సంవత్సరం పాటు వెలిగించుకునే దీపం అది.
ఓకే.
అంటే పొరపాటున ఒకవేళ వెలిగించకపోయినట్టు ఇక్కడ పోయినానేమో మనం అని భావంతో వెలిగించుకుని తప్ప అనవసరంగా వెలిగించకుండా ఉండరు. కాబట్టి అలా అసౌకర్యమైనటువంటి దీపము ఇక్కడ సౌకర్యవంతంగా వెలిగించుకునే ప్రత్యక్ష ప్రమాణం కోసమే భగవంతుడి మీద వెలిగించేసి, నాయన ఏదన్నా దీపం ఒకవేళ వెలిగిపోయి మర్చిపోయి ఉంటే ఇది నీకు సమర్పణ చేసి చెప్పడమే కార్తీక దామోదర ప్రియత. అది కూడా విష్ణుమూర్తికే మళ్ళీ ఈశ్వరానుగ్రహంతో కార్తీక దామోదర ప్రియత దీపం దర్శయితి అని చెప్పేసి చెప్తారు అక్కడ వాళ్ళు.
ఓకే.
తప్ప ఒక్కసారి వెలిగిస్తే మంచిదా అంటే ఎక్కడ ఉండదు. ఏ రోజు చేసినా పని ఆ రోజు చేయాల్సిందే.
ఓకే. ఇప్పుడు ఈ కార్తీక మాసం అనేది పెళ్ళైన ఆడవాళ్ళు మాత్రమే చేసుకోవాలా? పెళ్లి కాని అమ్మాయిలు కూడా చేయొచ్చా?
ఇందాక చెప్పుకున్న మాటలు మనం నాగుల చవితి రోజున కన్యలు అబ్బాయిలు ఎవరైనా సరే తప్పకుండా పూజ చేసుకోవాలి వివాహం కొరకు అని ముందే చెప్పుకున్నాం కదా.
ఓకే.
అట్లాంటప్పుడు కార్తీక మాసం పెళ్ళైన వాళ్ళకి ఎందుకు అవుతుంది? అప్పుడు ఇప్పుడు స్కందషష్ఠి ఉంది. స్కందషష్ఠి అనేది మనకి తప్పకుండా సుబ్రహ్మణ్య స్వామిని బ్రహ్మచారులు పూజ చేసుకోవచ్చు, స్త్రీ వివాహితులు చేసుకోవచ్చు కదా, ఇబ్బంది లేదు. ఏకాదశి వ్రతం ఉంది, నక్తం ఉండొచ్చు, పెళ్ళైన వాళ్ళు చేయొచ్చు, పెళ్లి కాని చేయొచ్చు. మహాశివరాత్రి అభిషేకం చేసుకోవడానికి పెళ్ళైన వాళ్ళు చేయొచ్చు, పెళ్లి కాని వాళ్ళు చేయొచ్చు. అలాగే మీకు సోమవారాలు ఉన్నాయి, పెళ్ళైన వాళ్ళు చేసుకోవచ్చు, పెళ్లి కాని వాళ్ళు చేసుకోవచ్చు. కాబట్టి మీరు దానికి అటువంటిది నియమాలు అటువంటివి ఏం లేవు. భక్తి ప్రధానమైనది, నీ శక్తి ప్రధానమైనది. భక్తి ఉంటే తప్పకుండా నీకు స్వామివారి అనుగ్రహం ఉంటుంది, ఐశ్వర్యాన్ని పొందుకునే అవకాశాలు ఉంటాయి.
ఓకే. ఈ కార్తీక మాసంలో నోములు అని చెప్పేసి వస్తుంటాయి. ఆ నోములు ఆ పెళ్లి కాని ఆడవాళ్ళు చేయొచ్చా?
కేదారేశ్వర నోములు కొన్ని ఉంటాయి. కేదారేశ్వర నోములు అనేవి అది పెళ్ళైన దంపతులకే ఉంటుంది, మిగతా వాళ్ళకి పెళ్లి కాని వాళ్ళకి ఆ ఆచారం లేదు.
ఓకే.
అది కూడా ఎవరికైతే ఇంట్లో ఆచారం ఉందో, అనాదిగా ఆచారం ఉన్న వాళ్ళు మాత్రమే కేదారేశ్వర వ్రతం చేస్తారు. దానికి తోరణాలు కట్టుకుంటారు. అంటే 50 ఏళ్ళ నుంచి వచ్చిన తోరణాలు ఇప్పటికీ ఉంటాయి.
ఓకే.
50 ఏళ్ళవి 100 ఏళ్ల తోరణాలు ఇప్పటికీ ఉన్నాయి కొంతమంది దగ్గర. అంటే అప్పటి తోరణాలతోని ఆ కొత్త వాటి కట్టేసి పాత విప్పేసి అక్కడ పెట్టేసి మళ్ళీ కొత్తవి కట్టుకుంటారు. ఇట్లా 100 ఏళ్ళ నుంచి ఉన్నాయి. కాబట్టి అది ఆచారం, ఇంటి ఆచారం ఉన్న వాళ్ళే కేదారేశ్వర వ్రతం చేస్తారు. చాలా మటుకు తెలంగాణలో ఎక్కువ శాతం ఉంటుంది. ఆంధ్రలో కొన్ని ప్రాంతాల్లో, రాయలసీమలో కొంత ప్రాంతాల్లో మాత్రమే కేదార వ్రతాలు ఉన్నాయి. మిగతా సత్యనారాయణ స్వామి వ్రతం ఉంటుంది. శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని కూడా ఎవరైనా చేసుకోవచ్చు.
ఓకే.
అక్కడ స్త్రీలు కానీ పురుషులు కానీ. కొంతమంది ఇక్కడ డౌట్ వస్తుంది, అంటే భర్త లేనటువంటి ఆడవాళ్ళు చేసుకోవచ్చా అని. సత్యనారాయణ వ్రతాన్ని చేసుకోవడానికి ఆడవాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు నాకు తెలిసినంత వరకు. అంటే భర్త లేకపోయినా చేసుకోవచ్చు. అంటే మా పిల్లల యశస్సు కోసం, ఇప్పుడు అందరికీ ఆడపిల్లే ఉన్నారు సపోజు, ఆవిడ వ్రతం చేసుకోవాలి అంటే ఇక వ్రతం చేసుకోవద్దు, ఆవిడ నోములు నోచుకోవద్దు, మంగళవారములు వరలక్ష్మి వ్రతాలు లేవు ఆవిడకి. కానీ సత్యనారాయణ వ్రతం చేసుకుంటే ఏమవుతుంది? కాబట్టి భర్త లేనటువంటి స్త్రీలు కూడా మన ఇంటి యశస్సు కొరకు తప్పకుండా సత్యనారాయణ వ్రతం చేసుకోవచ్చు. అది కార్తీక మాసం చేసుకుంటే విశేషమే, దానికి ఎటువంటి ఇబ్బంది ఉండే అవకాశం లేదు.
ఓకే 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 గురుగారు, మాకున్న సందేహాలన్నీ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you గురుగారు, thank you so much.
అఖండ ఐశ్వర్యమస్తు. నమస్కారం.